ఎవరో పిల్లాడు మార్కులు రావట్లేదు విఘ్నేశ్వరుని పూజ చేశాడు మార్కులు రాలా ఆ బొమ్మ తీసి పెట్టేశాడు ఏదో శివుణ్ణి పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టేశాడు సరస్వతీదేవిని పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టాడు నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామి మొదలు పెట్టాడు అగరత్తులు తీసుకొచ్చి వెలిగించే ఆయనకి ఇలా చూపిస్తున్నాడు పొగ అక్కడ ఉంటుందా అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది చూశాడు ఒక్క మార్కు వేయించలేదు కాని పొగ పీల్చేస్తున్నారా అగరత్తుల పొగ అని గబగబా వెళ్ళి గుడ్డలు తీసుకొచ్చి వాటి ముక్కు కట్టేస్తున్నాడు అకస్మాత్తుగా గణపతి శివుడు సరస్వతి అందరూ ప్రత్యక్షం అయ్యారు అదేంటి నేను పూజ చేస్తే కనపడలేదు ముక్కు గుడ్డలు కడితే కనపడ్డాడన్నాడు ఒరే నువ్వు పూజ చేసినప్పుడు ఇప్పుడైనా మేము ఉన్నామనుకుని చేస్తే కదరా నువ్వు చేసిందే స్మై నారాయణ సమర్పయామి అచ్యుతం కేశవం రామ నారాయణం కృష్ణ దాదరం వాసుదేవం హరిదరం మాధవం గోపికావల్లభం జానీనాయకం రామచంద్రం భజే హరే రామ రామ రా ఎవరో పిల్లాడు మార్కులు రావట్లేదు విఘ్నేశ్వరుడిని పూజ చేశాడు మార్కులు రాలా ఆ బొమ్మ తీసి పక్కనట్టేశాడు ఏదో శివుణ్ణి పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టేశాడు సరస్వతీదేవిని పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టాడు నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామి మొదలెట్టాడు పెట్టాడు అగరత్తులు తీసుకొచ్చి వెలిగించే ఆయనకి ఇలా చూపిస్తున్నాడు పొగ అక్కడ ఉంటుందా అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది చూశాడు ఒక్క మార్కు వేయించలేదు కానీ పొగ పీల్చేస్తున్నారా అగ్రత్తలు పొగ అని గబగబా వెళ్ళి గుడ్డలు తీసుకొచ్చి వాటి ముక్కు కట్టేస్తున్నాడు అకస్మాత్తుగా గణపతి శివుడు సరస్వతి అందరూ అయ్యారు అదేంటి నేను పూజ చేస్తే కనపడలేదు ముక్కు గుడ్డలు కడితే కనపడ్డాడు అన్నాడు ఉరే నువ్వు పూజ చేసినప్పుడు ఎప్పుడైనా మేము ఉన్నావు అనుకుని చేస్తే కదరా నువ్వు చేసింది స్మై నారాయణ సమర్పయా అర్చితం కేశవం రామ నారాయణం కృష్ణ దాదరం వాసుదేవం హరిదరం మాధవం రామచంద్రం భజే హరే రా ఎవరో పిల్లాడు మార్కులు రావట్లేదు విఘ్నేశ్వరుని పూజ చేశాడు మార్కులు రాలా ఆ బొమ్మదీసి పక్కనెట్టేశాడు ఏదో శివుణ్ణి పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టేశాడు సరస్వతీదేవిని పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టాడు నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామి మొదలెట్టాడు అగరత్తులు తీసుకొచ్చి వెలిగించే ఆయనకి ఇలా చూపిస్తున్నాడు పొగ అక్కడ ఉంటుందా అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది చూశాడు ఒక్క మార్కు వేయించలేదు కాని పొగ పీల్చేస్తున్నారు చేస్తున్నారా అగరత్తుల పొగ అని గబగబా వెళ్ళి గుడ్డలు తీసుకొచ్చి వాటి ముక్కు కట్టేస్తున్నాడు అకస్మాత్తుగా గణపతి శివుడు సరస్వతి అందరూ ప్రత్యక్షం అయ్యారు అదేంటి నేను పూజ చేస్తే కనపడలేదు ముక్కు గుడ్డలు కడితే కనపడ్డాడు అన్నాడు నువ్వు పూజ చేసినప్పుడు ఇప్పుడైనా మేము ఉన్నావు అనుకుని చేస్తే కదరా నువ్వు చేసింది ఇవాళ అగరత్తుల పొగ పిల్లి చేస్తున్నావు అంటే మేము ఉన్నావు అనుకుని ముక్కు గుడ్డలు కట్టేసా विद्या विद्याणमे तमें सर्व मम देव देव आयुर्वाचा मन सेध्यात्मना प्रकृति करोमि स्वभा करोकम परस्म नाराणा समर्पयाचित केशव राम नारायणम कृष्णामोदरम वासुदेव हरी श्रीदरम माधवं गोपिकावल्लम जानकनायक्रम भजे हरे राम हरे राम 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 रा ఎవరో పిల్లాడు మార్కులు రావట్లేదు విఘ్నేశ్వరుడిని పూజ చేశాడు మార్కులు రాలా ఆ బొమ్మ తీసి పక్కనెట్టేశాడు ఏదో శివుడిని పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టేశాడు సరస్వతీదేవిని పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టాడు నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామి మొదలెట్టాడు అగరత్తులు తీసుకొచ్చి వెలిగించే ఆయనకి చూపిస్తున్నాడు పొగ అక్కడ ఉంటుందా అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది చూశాడు ఒక్క మార్కు వేయించలేదు కానీ పొగ పీల్చేస్తున్నారా అగరత్తుల పొగ అని గబగబా వెళ్లి గుడ్డలు తీసుకొచ్చి వాటి ముక్కు కట్టేస్తున్నాడు అకస్మాత్తుగా గణపతి శివుడు సరస్వతి అందరూ అయ్యారు అదేంటి నేను పూజ చేస్తే కనపడలేదు ముక్కు గుడ్డలు గడితే కనపడ్డాడన్నాడు ఉరే నువ్వు పూజ చేసినప్పుడు ఇప్పుడైనా మేము ఉన్నామనుకుని చేస్తే కదరా నువ్వు చేసిందే ఇవాళం తమ దేవదే ఆయుర్వాచా బుద్ధాత్మనా స్వభావ కరోజ్ సకలం పరస్మై నారాయణ సమర్పయా రచితం కేశవం రామ నారాయణం కృష్ణామోదరం వాసుదేవం హరిదరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రం ఎవరో పిల్లాడు మార్కులు రావట్లేదు విఘ్నేశ్వరుడిని పూజ చేశాడు మార్కులు రాలా ఆ బొమ్మ పక్కన పెట్టేశాడు ఏదో శివుణ్ణి పూజ చేశాడు మార్కులు రాలా సరస్వతి సరస్వతీదేవిని పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టాడు నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామి మొదలెట్టాడు అగరత్తులు తీసుకొచ్చి వెలిగించే ఆయనకి ఇలా చూపిస్తున్నాడు పొగ అక్కడ ఉంటుందా అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది చూశాడు ఒక్క మార్కు వేయించలేదు కానీ పొగ పీల్చేస్తున్నారా అగరత్తుల పొగ అని గబగబా వెళ్ళి గుడ్డలు తీసుకొచ్చి వాటి ముక్కు కట్టేస్తున్నాడు అకస్మాత్తుగా గణపతి శివుడు సరస్వతి అందరూ ప్రత్యక్షం అయ్యారు అదేంటి నేను పూజ చేస్తే కనపడలేదు ముక్కు గుడ్డలు కడితే కనపడ్డాడు అన్నాడు ఉరే నువ్వు పూజ చేసినప్పుడు ఇప్పుడైనా మేము ఉన్నావు అనుకుని చేస్తే కదరా నువ్వు చేసింది ఇవాళం పరస్మై నారాయణ సమర్పయా అర్చితం కేశవం రామ నారాయణం కృష్ణామోదరం వాసుం హరిదరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే హరే రామ హరే రా పిల్లాడు మార్కులు రావట్లేదు విఘ్నేశ్వరుడిని పూజ చేశాడు మార్కులు రాలా ఆ బొమ్మ బొమ్మదీశి పక్కనెట్టేశాడు ఏదో శివుడిని పూజ చేశాడు మార్కులు రాలా పక్కన సరస్వతీదేవిని పూజ చేశాడు మార్కులు రాలా పక్కనెట్టాడు నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామి మొదలెట్టాడు అగరత్తులు తీసుకొచ్చి వెలిగించే ఆయనకి ఇలా చూపిస్తున్నాడు పొగ అక్కడ ఉంటుందా అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది